హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం మోతీచూర్ లడ్డూని బూందీ గరిటె వాడకుండా, పంచదార వాడకుండా చాలా హెల్దీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మీరు ఎన్ని రోజులైనా సరే ఈ లడ్డు జ్యూసీ జ్యూసీగానే ఉంటుందంటే అస్సలు గట్టిపడదనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనకి దోశ పిండి మాదిరిగా కలుపుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి పోయకండి, మరీ లూజ్ అవుతుంది. కొంచెం కొంచెంగా చూసుకొని పోసుకోండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ మిక్చర్ లాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా గ్లాస్లో పోసుకోండి. చిన్న దాంట్లో ఏమైనా పోసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, తర్వాత మాత్రమే ఈ విధంగా వేసుకోండి. మరీ ముద్దలాగా ఒకే దగ్గర వేసుకోకండి ఈ మిక్చర్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అది సరిగ్గా ఉడకదండి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేశారనుకోండి, చాలా బాగా వేగుతాయి అన్నమాట. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మన మిక్చర్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే మీరు ఈ విధంగా వేసుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి చల్లారే లోపల మనం బెల్లం రెడీగా చేసి పెట్టుకుందామండి. ఒక కప్పు బెల్లాన్ని నేను ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం శనగపిండితో పకోడీలాగా వేసుకున్నాం కదండి, వాటిని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. దీంట్లోకి ఒక నాలుగు ఐదు ఇలాచి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని పల్స్ మోడ్లో మీరు మిక్సీ పట్టుకోవాలండి దీన్ని. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరీ హై స్పీడ్లో మీరు తిప్పవాకండి, పేస్ట్ లాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోనే కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి.
ఈ డ్రై ఫ్రూట్స్ బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. మనకి ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొన్ని కిస్మిస్ కూడా వేసుకుందాం. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని అదే ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదే విధంగా మీ దగ్గర ఏవి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇందులోనే కావాలంటే కొన్ని పుచ్చగింజలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక కప్పు బెల్లం తురుముకున్నాం కదండి, అది వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి అరకప్పు వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఈ బెల్లం మొత్తం కూడా కరిగి లైట్గా మనకి జిగురు వచ్చేలాగా పాకం ఉంటే సరిపోతుందండి. మనకి దీనికి మరీ ఎక్కువ పాకం అవసరం లేదండి. గులాబ్ జామున్ పాకం కంటే ఇంకొంచెం పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బూందీ మిక్చర్ ఉంది కదండి, దాన్ని వేసేసుకుందాం. హై ఫ్లేమ్లోనే ఈ బూందీ మొత్తం కూడా ఈ పాకానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇది మొత్తం కూడా దగ్గరికి రావాలండి. ఇది మీకు ఒక్క నిమిషంలో మొత్తం జరిగిపోతుందన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా దీంట్లోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. మరొక అర నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఇది కొంచెం దగ్గర పడుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకుందామండి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలండి. చక్కగా అన్నీ కూడా ఇదే విధంగా లడ్డూలు చుట్టుకొని పైనుంచి డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.